ఫుల్గా ఉన్నాయి చెట్టు నిండా. ఇప్పుడు బిరబిర మనము కోసుకోవాలా. దీని గురించి ఇంత పొద్దున్నే ఎందుకు వచ్చినానో మళ్ళీ చెప్తా వీడియోలో పోయేటప్పుడు. ఇప్పుడు ఫాస్ట్గా అయితే కోసుకుందాం. అసలు 50 రూపీస్, 20, 20, అయ్యో పట్టుకుంటే పడిపోతున్నాయేమో. 20 రూపాయలు అంట, సారీ 50 రూపాయలు. ఓరి నాయన, పట్టుకుంటే పడిపోతున్నాయి. ఇదిగో చూడండి. సో ఇప్పుడు ఇవన్నీ ఒక రకంగా కొన్నన్న కోసేసి, చాలా మంది 90s kids అయితే నార్మల్ అనుకోండి, జస్ట్ అట్లా నార్మల్గా కూడా తెచ్చుకొని తింటారు. బట్ కానీ ఈ జనరేషన్ వాళ్ళకి చిన్నప్పుడు అట్లా పోయే వాళ్ళమని కవర్లు తీసుకొని అసలు జుట్టు నిండా కంప ముళ్ళలు, రేణిగాయ ముళ్ళలు తెచ్చుకునే వాళ్ళమని అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయరు. పోతారా రేణిగాయలకి? చిన్నప్పుడైతే ఇది జస్ట్ నార్మల్ థింగ్. అంటే మనము గాలి ఎట్లా పీల్చుకుంటాం, అన్నం ఎట్లా తింటాము, చిన్నప్పుడు రేణిగాయలకి అట్లా పోయే వాళ్ళము. కానీ ఇప్పుడు ఏం చేస్తాం, అందరు ఇండ్లల్లో పెంచుకునే పరిస్థితి వచ్చింది ఒక్కొక్క చెట్టు. అది కూడా చాలామంది పెంచుకోరు, ఎవరో రేర్ అనుకోండి. ఇప్పుడు అసలు చేన్లలో కూడా ఉండడం లేదు. ఇంకేడ అన్ని ఫ్లాట్లు లేదంటే లేఅవుట్లు చేసేస్తా అంటే రేణిగాయ చెట్లు, కలికే చెట్లు ఎట్లా వస్తాయి ఏమో. ఓల్డ్వి అంటే మనం మన నేలపైన మన ప్రాంతంలో పండేటివి తింటే ఎప్పుడన్నా హెల్దీనే. లీచీ అని, డ్రాగన్ అని, ఏదేదో 4-5 ఏళ్లలో నేను చూడని పళ్ళన్నీ వచ్చినాయి అన్నమాట. అంటే ఫ్రూట్స్లో, అంటే ఇవి కూడా ఫ్రూట్స్ కిందే అని కన్సిడర్ చేసుకొని చెప్తున్నాను. 4-5 ఇయర్స్లో అసలు మొత్తం పిచ్చి పిచ్చి కాయలు, పిచ్చి పిచ్చి ఫ్రూట్స్ అన్నీ వచ్చేసినాయి. కాయలు ఫ్రూట్స్ ఒకటే కదా, మర్చిపోయినానులే. సరే, మీరు సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి, ఇంకా మంచిగా రెగ్యులర్గా కూడా వీడియోస్ చేస్తాను. సో మరి ఒక లైక్, సబ్స్క్రైబ్, హైప్ ఉంటుంది, హైప్ అది కూడా ఇవ్వండి. చెరుకు చెట్లు, చెరుకులు, జామకాయ చెట్టు, దీంట్లో పింక్ కలర్ జామకాయలు ఎప్పుడైనా మా మమ్మీ పీక్కొని వస్తుంది చూడండి. ఆ జామ చెట్టు ఇది. పోనీ టైలు, లూజ్ హెయిర్ అట్లా వేసుకొని పోకూడదు, టైట్గా జుట్టు కట్టుకొని పోలా, లేదంటే ముళ్ళలన్నీ జడకి కుచ్చుకొని నువ్వు చెట్టు దగ్గరే ఉంటావు. అసలు చిన్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ తోటలల్లో ఒక 5 నిమిషాలు పీక్కుంటే చాలు సాటిస్ఫై అయ్యే మనము ఈరోజు 50 రూపాయలు 100 రూపాయలు పెట్టి పిక్కచ్చుకోవాల్సి వస్తుంది రేణిగాయలు. అయినా కూడా ఫ్రీగా పీక్కొని వచ్చినాను. కానీ ఫ్రీ చెట్టే, అంటే మనమేం నీళ్లు వేయలేదు, మనమేం పెంచలేదు. జస్ట్ అది ముళ్ళు అంటే మామూలుగా ఇంటి పక్కన ఖాళీ ప్లేస్ ఉంటే అదంతకు అదే పడి వస్తుంది కదా ఆ చెట్టు. కానీ దీనికి కూడా కాంపిటీషన్ అనమాట. చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈరోజు పీక్కుందాం ఈరోజు పీక్కుందాము అని అనుకున్న ప్రతిసారి ఒక 1 వీక్ 10 డేస్ నుంచి ఎవరో ఒకరు పీక్కొని పోతున్నారు. అందుకే నైట్ పక్కా ప్లాన్ చేసి షెడ్యూల్ చేసుకొని అలారం పెట్టుకొని పొద్దున్నే లేచి పళ్ళు కూడా తోముకోకుండా పోయి పిక్కొని వచ్చినాను అనమాట. సో అందుకే చలి చలి పెడుతుంది అండ్ మధ్యలో సరిగ్గా మాటలు కూడా వచ్చిండవు. అయినా ఏమనుకోద్దండి, ఇలాగే తినేద్దండి, కొంచెం కడుక్కొని కూడా తినాలా. ఎందుకంటే ఊర్లలో అనుకో చేన్లలో ఎలాంటి కాలుష్యం ఉండదు, బట్ ఇది టౌన్ కదా, అనంతపూర్ ఎంత అంటే మేము ఊర్లాగే ఫీల్ అవుతాము, కానీ కొంచెము పొల్యూషను అది ఇది ఉంటుంది కాబట్టి కొంచెం వాష్ చేసుకొని తినచ్చు. ఇప్పుడు మనము కంప చెట్ల లేకపోతున్నాం రేణిగాయలు ఎక్కొచ్చుకునేకి. ఇదిగో ఎంటర్ అయినాము. మా అమ్మ రామ అంటే బెదిరించింది, పాములు ఉంటాయి పురుగులు ఉంటాయి అని. అయినా నేను ధైర్యం చేసి వచ్చిన రేణిగాయలు విక్కునేకి. అసలు ఇప్పుడు ఇట్లా బయట దొరకనే దొరకవు, అంటే మనం పెంచిన చెట్టు కాదు, అదంతకు అదే పడి కాయలు కాసింది. అంత ఫ్రీగా ఇచ్చినప్పుడు ఎందుకు. మొన్నటి నుంచి అంటే లైక్ లాస్ట్ టైం కూడా అంతే, ఒక అంకుల్ వచ్చి గిన్నె తీసుకొని వచ్చి పీక్కొని పోయినాడు. మనం ఆపలేం కదా, ఎందుకు పీక్కుంటారు అని. సో మనం ఆపలేం కాబట్టి మనం ఈరోజు కూడా పొద్దుగాలగా లేసి నైటే ప్లాన్ చేసి తొందరగా పోయి పీక్కొని రాళ్ళ అని ఫిక్స్ అయ్యి వచ్చినాను అనమాట. సో ఇప్పుడు పీక్కునేకైతే పోదాము. ఇంకోటి ఏం తెలుసా, నేను రేణిగాయల కోసం ఒక చిన్న క్యారీ కూడా తెచ్చుకున్నాను, స్టీల్ క్యారీ. అది ఇదిగో చూడండి, చూసారా, స్టీల్ క్యారీ. ఇది చిన్నప్పుడు అంగన్వాడికి తీసుకొని పోయేవాడిని, అంటే సరిగ్గా పోయేదాన్ని కాదులే స్కూల్కి, కానీ క్యారీ మాత్రం ఉండాలి స్నాక్స్ కోసం. Hello, welcome to my channel. Please please ఏమనుకోద్దండి, నా గొంతు ఈరోజు గొంతు అంతగా బాగాలేదు చెప్తాను. పొద్దున్నే లేచినాను, ప్లస్ చలికాలం, అసలు ఫుల్ ఆఫ్ చలి. స్టెప్స్ చూపిస్తాను అనుకోద్దండి, ఎక్కడికి పోతున్నామో చెప్తా, వెయిట్ చేయండి.
మీకు మా సందు చూపించలేదు కదా, చూపిస్తాను. ఇదిగో చూడండి, చిన్నదే, ఏమంటారు ఏరియా, చిన్న ఏరియా అనమాట. అక్కడ నుంచి అటు సైడ్ కూడా ఉంది కొంచెం, కానీ అది మనకు అవసరం లేదు. ఇక్కడ నుంచి లెక్క ఇలా ఇదే అన్నమాట మన సందు. చిన్నది, తక్కువ హౌసెస్, కానీ ఎక్కువ మంది జనాలు. సో మనం ఎక్కడికి పోతున్నామంటే ఈరోజు మామూలుగా అయితే అసలు ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. చిన్నగా మాట్లాడుతానని ఏమనుకోద్దండి, కొంచెం భయం అవుతుంది రోడ్లో మాట్లాడాలంటే. సో మీరే చూడండి, నడుచుకొని పోతున్నాను. అది కూడా పొద్దున్నేను. పొద్దునంటే పొద్దున్న కాదులే, అప్పుడు అందరూ పూజలు చేసుకుంటున్నారు. జామకాయ చెట్టు, దీంట్లో పింక్ కలర్ జామకాయలు ఎప్పుడైనా మా మమ్మీ పీక్కొని వస్తుంది చూడండి. ఆ జామ చెట్టు ఇది. ఇదిగో చూడండి, అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చేసినాము. తెలుసా, కొంచెం భయం అవుతుంది మాట్లాడాలంటే. అంటే ఒకటి గొంతు బాగాలేదు, రెండు మనం రేణిగేలు ఎక్కించుకునే పోతున్నాము. జనరల్గా అయితే ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. నా చిన్నప్పుడైతే ఎక్కడ చూసినా తోటలలో ఉండేది. ఇప్పుడైతే కొనుక్కొచ్చుకోవాలి. 50 రూపాయలకి కనీసం 20-30 కాయలు కూడా రావు. మళ్ళీ దాంట్లో 2 కుళ్ళిపోవడము, 3 చెడిపోవడం అట్లా జరుగుతుంది. ఇదిగో చూడండి, ఇప్పుడు మనము కంప చెట్ల పోతున్నాం రేణిగాయలు ఎక్కొచ్చుకునేకి. ఇదిగో ఎంటర్ అయినాము. మా అమ్మ రామ అంటే బెదిరించింది, పాములుంటాయి పురుగులుంటాయి అని. అయినా నేను ధైర్యం చేసి వచ్చిన రేణిగాయలు విక్కునేకి. అసలు ఇప్పుడు ఇట్లా బయట దొరకనే దొరకవు. అంటే మనం పెంచిన చెట్టు కాదు, అదంతకు అదే పడి కాయలు కాసింది. అంత ఫ్రీగా ఇచ్చినప్పుడు ఎందుకు? మొన్నటి నుంచి అంటే లైక్ లాస్ట్ టైం కూడా అంతే, ఒక అంకుల్ వచ్చి గిన్నె తీసుకొని వచ్చి పీక్కొని పోయినాడు. మనం ఆపలేం కదా, ఎందుకు పీక్కుంటారు అని. సో మనం ఆపలేం కాబట్టి మనం ఈరోజు కూడా పొద్దుగాల లేసి నైటే ప్లాన్ చేసి తొందరగా పోయి పీక్కొని రాళ్ళ అని ఫిక్స్ అయ్యి వచ్చినాను అనమాట. సో ఇప్పుడు పీక్కునేకైతే పోదాము. ఇంకోటి ఏం తెలుసా, నేను రేణిగాయల కోసం ఒక చిన్న క్యారీ కూడా తెచ్చుకున్నాను, స్టీల్ క్యారీ. అది ఇదిగో చూడండి, చూసారా?
స్టీల్ క్యారీ ఇది చిన్నప్పుడు అంగన్వాడికి తీసుకొని పోయేవాడిని. అంటే సరిగ్గా పోయేదాన్ని కాదులే స్కూల్కి, కానీ క్యారీ మాత్రం ఉండాలి స్నాక్స్ కోసం అట్లా అనమాట. సో రండి, ఇప్పుడు మనకి ఎన్ని రేణిగాయలు దొరుకుతాయో చూసి పీక్కుందాం. సో ఈడంతా ఎక్కువ కంపలు అట్లా అన్నీ ఉన్నాయన్నమాట. సో చూసుకొని ఏంటన్నా ఉంటే జాగ్రత్తగా పీక్కోవాలన్నమాట, లేదంటే మనకే డేంజరు. ఇదిగో అదే రేణి చెట్టు చూసినారా, కొంచెం గలీజ్గానే ఉంది. సో నిదానంగా పోయి ఇట్లా ఒక దారి ఉంది. ఇదిగో చూసారా, వచ్చేసాము రేణిగాయ చెట్టు దగ్గరికి. ఎన్ని రేణిగాయలు ఉన్నాయి చూడండి. ఉండండి ఒకసారి జూమ్ చేస్తాను. బా మనమేం పెంచలేదు కానీ చెట్టుని, కాయలు అయితే సూపర్గా కాసింది. ఫుల్ చెట్లో మాగినాయి. కింద అయితే ఎన్ని పడిపోయినాయి, కానీ కింద అయితే ఏరుకోను. కింద అంతా కొంచెం గలీజ్గా ఉంది, కానీ బాధగానే ఉంది. It's okay, కింద అయితే ఏరుకోను. సో ఒక్క నిమిషం. సో అది ఇందో జూమ్ చేస్తాను నేను. ఇదిగో ఫుల్గా ఉన్నాయి చెట్టు నిండా. ఇప్పుడు బిరబిర మనము కోసుకోవాలా. దీని గురించి ఇంత పొద్దున్నే ఎందుకు వచ్చినానో మళ్ళీ చెప్తా వీడియోలో పోయేటప్పుడు. ఇప్పుడు ఫాస్ట్గా అయితే కోసుకుందాం. అసలు 50 రూపీస్, 20 20, అయ్యో పట్టుకుంటే పడిపోతున్నాయేమో. 20 రూపాయలు అంట, సారీ 50 రూపాయలు. ఓరు నాయన, పట్టుకుంటే పడిపోతున్నాయి. ఇదిగో చూడండి. సో ఇప్పుడు ఇవన్నీ ఒక రకంగా కొన్నన్నా కోసేసి మీకు తర్వాత చూపిస్తాను. మీకు తెలిసిందే మనమే కెమెరా ఇట్లా కొంచెం పచ్చి ఉంటాయి చూడండి, అవైనా పీక్కోవచ్చు, ఏం కాదు. ఎందుకంటే దాంతో బాగా పచ్చడి చేయొచ్చు అనమాట. సో ఇలా అన్నీ కోసి మీకు చూపిస్తాను, వెయిట్ చేయండి. కోసిన తర్వాత లాస్ట్లో ఇంకా చూపిస్తా. ఇప్పుడు ఫాస్ట్గా కోసుకోవాలా, మంది కాదు కదా చెట్టు, నిదానంగా వీడియో తీసుకునేకి. ఇంకా చాలా ఉన్నాయి పండ్లు, కానీ నాకే పీక్కునే ఓపిక లేదు. అండ్ మోర్ ఓవర్ కింద చూడండి ఎట్లా పడిపోయినాయో. ఓ my God, Zoom చేస్తా చూడండి. ఇదిగో ఒక్క కాయ పీక్కునే పోతే అన్నీ రాలిపోయి అట్లా. ఆ పై ఆ ముందర చూడండి, జూమ్ చేసిన చూడండి ఎట్లా రాలి పడిపోయినాయో. కానీ కిందంతా గలీజ్ ఉందని కింద ఏం తీసుకోలేదు, ఓన్లీ చెట్లోవే తీసుకున్నాను. ఇదిగో ఒక్క నిమిషం, క్యారీ నిండినాయి, క్యారీ నిండినాయి. ఇవి 50 రూపీస్ బయట, మనకు ఫ్రీగా ప్లస్ ఆర్గానిక్గా. ఓకే, పొద్దున అవుతుంది, పోదాం ఇంకా. సో చూడండి, పీక్కున్నా ఈ క్యారీ నిండా. ఇంకా ఇంటికి అయితే వచ్చేస్తున్నాను. ఏమీ లేదు, చాలా కాంపిటీషన్ అనమాట. అమ్మయ్య, కిందగిన పడతానా ఏంది, కాంపిటీషన్ పెద్ద. అంటే మనం పెంచిన చెట్టు కాదు కదా, ఎవరైనా పిక్కొని పోవచ్చు. సో అందరూ పొద్దున్నే వచ్చి పిక్కొని పోతారా, అందుకని నేను ఏం చేసిన, నిన్న అలారం పెట్టుకొని నేను వాళ్ళకన్నా పొద్దున్నే, కాకపోతే కొంచెం మంచు చలి ఉందనుకోండి, వాళ్ళకన్నా పొద్దున్నే లేచి వచ్చిన రేణిగాయలు పిక్కునేకి. ఇంకో చెట్టు కూడా ఉంది సగాల, కానీ అది మనము ఈ రోజుకి ఇవి చాలు, రేపు పిక్కుందాం అంతే కదా. ఇంకోటి, రేణిగాయలు పోయినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే జుట్టు చేతులు అన్నీ ముళ్ళలు గుచ్చుకొని నువ్వు చెట్టుతో పాటు ఆడే ఉంటావు. పోనీ టైల్ వేసుకొని లూజ్ హెయిర్ వేసుకొని పోకూడదు, టైట్గా కట్టుకొని పోలా. పోనీ టైలు లూజ్ హెయిర్ అట్లా వేసుకొని పోకూడదు, టైట్గా జుట్టు కట్టుకొని పోలా, లేదంటే ముళ్ళలన్నీ జడకి కుచ్చుకొని నువ్వు చెట్టు దగ్గరే ఉంటావు. ఇంకోటి, పుచ్చి పట్టిన కాయలు, కుళ్ళిపోయిన కాయలు వేసుకొని రాకూడదు. చెట్టు చూసినారా, ఎల్లో ఫ్లవర్ చెట్టు ఎంత బాగుందో. చిన్న సందు మాది, కానీ ఫ్యామిలీస్ ఎక్కువ, ఎందుకంటే చాలామంది కంబైన్ ఫ్యామిలీస్ ఉన్నాయి. చెరుకు చెట్లు, చెరుకులు. సో మా సందులో కుక్క పిల్లలు కూడా ఎక్కువే.
ఇప్పుడు ఇంట్లో పోయి చూపిస్తాం మీకు రిమైనింగ్. ఎన్ని రేణిగాయలు పిక్కొచ్చినామో చూపిస్తా చూడండి. అసలు చిన్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ తోటలల్లో ఒక 5 నిమిషాలు పీక్కుంటే చాలు సాటిస్ఫై అయ్యే మనము ఈరోజు 50 రూపాయలు 100 రూపాయలు పెట్టి పిక్కచ్చుకోవాల్సి వస్తుంది రేణిగాయలు. అయినా కూడా ఫ్రీగా పీక్కొని వచ్చినాను. కానీ ఫ్రీ చెట్టే, అంటే మనమేం నీళ్ళు వేయలేదు, మనమేం పెంచలేదు. జస్ట్ అది ముళ్ళు అంటే మామూలుగా ఇంటి పక్కన ఖాళీ ప్లేస్ ఉంటే అదంతకు అదే పడి వస్తుంది కదా ఆ చెట్టు. కానీ దీనికి కూడా కాంపిటీషన్ అనమాట. చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈరోజు పీక్కుందాం ఈరోజు పీక్కుందాము అని అనుకున్న ప్రతిసారి ఒక 1 వీక్ 10 డేస్ నుంచి ఎవరో ఒకరు పిక్కొని పోతున్నారు. అందుకే నైట్ పక్కా ప్లాన్ చేసి షెడ్యూల్ చేసుకొని అలారం పెట్టుకొని పొద్దున్నే లేచి పళ్ళు కూడా తోముకోకుండా పోయి పిక్కొని వచ్చినాను అనమాట. సో అందుకే చలి చలి పెడుతుంది అండ్ మధ్యలో సరిగ్గా మాటలు కూడా వచ్చిండవు. అయినా ఏమనుకోద్దండి, ఇలాగే తినేద్దండి, కొంచెం కడుక్కొని కూడా తినాలా. ఎందుకంటే ఊర్లలో అనుకో చేన్లలో ఎలాంటి కాలుష్యం ఉండదు. బట్ ఇది టౌన్ కదా, అనంతపూర్ ఎంత అంటే మేము ఊర్లాగే ఫీల్ అవుతాము, కానీ కొంచెము పొల్యూషను అది ఇది ఉంటుంది కాబట్టి కొంచెం వాష్ చేసుకొని తినచ్చు. లేకపోతే పచ్చిమిరపకాయ కొంచెం ఉప్పు వేసి దంచి రొట్టెలు కూడా చేసుకొని తినచ్చు, చాలా రుచిగా ఉంటాయన్నమాట. ఫ్రెష్ ఫ్రెష్గా పొద్దున్నే బయట బండ్ల మీద అమ్మేవాళ్ళు 4-5 రోజుల ముందు విక్కొచ్చింటారు, అవి అమ్ముతారు. బట్ అలా కాదు. ఇంకోటి ఏంటంటే ఆ చెట్టు ఇట్లా ఒక కాయ పట్టుకొని ఇట్లా తుంచుదామంటే మొత్తం అన్నీ పడిపోతున్నాయి. అదో పెద్ద ప్రాబ్లము. అయినా సరే మంచిగానే దొరికినాయి. ఇంకొంచెం ఇంకొంచెం కష్టపడి ఉంటే ఒక చెట్టుకి వన్ సైడే పీక్కొచ్చుకున్నాను, ఇంకో సైడు 2 సైడ్లు ఉన్నాయి. నేను ఇంకా పీక్కోవాలని అనుకోలేదు, చాలే ఎనఫ్, మళ్ళీ దగ్గు కూడా వస్తుంది, ఏదైనా ఎక్కువగా తినకూడదు అనిపించింది. సో ఫైనలీ మనం మన రేణిగాయల వ్లాగ్ని అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. సో మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీరు కూడా పోతారా రేణిగాయలకి? చిన్నప్పుడైతే ఇది జస్ట్ నార్మల్ థింగ్, అంటే మనము గాలి ఎట్లా పీల్చుకుంటాము, అన్నం ఎట్లా తింటాము, చిన్నప్పుడు రేణిగాయలకి అట్లా పోయేవాళ్ళము. కానీ ఇప్పుడు ఏం చేస్తాం, అందరు ఇండ్లల్లో పెంచుకునే పరిస్థితి వచ్చింది ఒక్కొక్క చెట్టు. అది కూడా చాలామంది పెంచుకోరు, ఎవరో రేర్ అనుకోండి. ఇప్పుడు అసలు చేన్లలో కూడా ఉండడం లేదు. ఇంకేడన్ని ఫ్లాట్లు లేదంటే లేఅవుట్లు చేసేస్తా అంటే రేణిగాయ చెట్లు కలికే చెట్లు ఎట్లా వస్తాయి ఏమో. ఓల్డ్వి అంటే మనం మన నేలపైన మన ప్రాంతంలో పండేటివి తింటే ఎప్పుడైనా హెల్దీనే. లీచీ అని డ్రాగన్ అని ఏదేదో 4-5 ఏళ్లలో నేను చూడని పళ్ళన్నీ వచ్చినాయి అన్నమాట. అంటే ఫ్రూట్స్లో అంటే ఇవి కూడా ఫ్రూట్స్ కిందే అని కన్సిడర్ చేసుకొని చెప్తున్నాను. 4-5 ఇయర్స్లో అసలు మొత్తం పిచ్చి పిచ్చి కాయలు, పిచ్చి పిచ్చి ఫ్రూట్స్ అన్నీ వచ్చేసినాయి. కాయలు ఫ్రూట్స్ ఒకటే కదా, మర్చిపోయినానులే. సరే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి, ఇంకా మంచిగా రెగ్యులర్గా కూడా వీడియోస్ చేస్తాను. సో మరి ఒక లైక్, సబ్స్క్రైబ్, హైప్ ఉంటుంది, హైప్ అది కూడా ఇవ్వండి. ఇంకా మరి వ్లాగ్కి అయితే బాయ్ చెప్పేసేద్దాము. సో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసేయండి. మీరు అంటే చాలామంది 90s kids అయితే నార్మల్ అనుకోండి, జస్ట్ అట్లా నార్మల్గా కూడా తెచ్చుకొని తింటారు. బట్ కానీ ఈ జనరేషన్ వాళ్ళకి చిన్నప్పుడు అట్లా పోయే వాళ్ళమని కవర్లు తీసుకొని అసలు జుట్టు నిండా కంప ముళ్ళలు, రేణిగాయ ముళ్ళలు తెచ్చుకునే వాళ్ళమని అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయరు. సో ఓకే, మరి నేను ఇవి కడుక్కొని తినడం అయితే తింటాను. ఒకవేళ దీంతో రొట్టె చేసినాను అనుకో, అది కూడా ఒక వీడియో పెడతాను, చేయకపోతే తినేస్తాను. ఓకే, మరి ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.